హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా కడప జిల్లాలో ఉన్న గండి ఆంజనేయ స్వామి గుడి చూసారా? అక్కడికి వెళ్ళారా? పోనీ మీకు వెళ్ళాలని చూడలేకపోయారా? అయితే ఇప్పుడు మీరు చూసేయండి గండి క్షేత్రం. గండి క్షేత్రం వైఎస్ఆర్ కడప జిల్లా రాయచోటి వేంపల్లి మార్గమధ్యంలో పాపాగ్ని నది తీరాన వెలసింది. పాపాగ్ని నది ఇక్కడ శేషాచలం కొండను చీలుస్తుంది. కొండకు గండి కొట్టింది కాబట్టి ఈ ప్రాంతానికి గండి అని పేరు వచ్చింది. ఇది ప్రసిద్ధి చెందిన వీరాంజనేయ స్వామి క్షేత్రం. ఈ గండి క్షేత్రం ఎలా ఏర్పడిందంటే, రావణుని చంపి శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వస్తున్నప్పుడు ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు గండిలోని రెండు కొండలకు బంగారు తోరణం నిర్మించి శ్రీరామునికి స్వాగతం పలికాడు. శ్రీరాముడు ఆ రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. శ్రీరాముడు అక్కడి ప్రకృతి సౌందర్యానికి ముగ్ధుడై సీతాన్వేషణ మొదలుగా రావణాసురైన తన విజయానికి మూల కారణమైన వీరాంజనేయ స్వామిని తన బాణము కొనత కొండశిల మీద చిత్రించాడు. చిత్రం చివరి దశలో లక్ష్మణుడు వచ్చి కాలకరణం సంగతి గుర్తు చేయగా ఆ తొందరలో శ్రీరాముడు ఆంజనేయుని చిత్రం ఎడమ చేతి చిటికెన వేలు విడదీయకుండా వెళ్ళిపోయాడు.
ఆ
చిత్రరూపమే శ్రీ వీరాంజనేయుని విగ్రహముగా విరాజిల్లుతున్నది. ఈ విధంగా గండి క్షేత్రం ఏర్పడింది.
చాలా అందమైన పుణ్యక్షేత్రం అండి. అండ్ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తే అంటారు కదా, ధైర్యం వస్తుంది.